Welcome back to Angelina's health tips channel. ఈరోజు నేను మీ అందరితో డయాబెటీస్ గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. సో అసలు డయాబెటీస్ అనేది ఎందుకు వస్తుంది, వాటి కారణాలు ఏంటి, అసలు డయాబెటీస్ని ఎలా నివారించాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫైనల్ వరకు చూసేయండి. నేను ఎండింగ్లో ఒక చక్కటి హెర్బ్ గురించి చెప్పబోతున్నాను, మెడిసిన్స్ మీద ఆధారపడకుండా. సో అసలు డయాబెటీస్ అనేది ఎందుకు వస్తుంది, మన బాడీలో ఏం జరుగుతుందనేది తెలుసుకుందాం. క్లోమా గ్రంథి ఇన్సులిన్ అనే హార్మోన్ను సరిగ్గా ఉత్పత్తి చేయనప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి మధుమేహం అనేది వస్తుంది. శరీరం ఇన్సులిన్ని తయారు చేసినప్పటికీ కణాలు దానిని సరిగ్గా ఉపయోగించుకోలేకపోవడాన్ని ఇన్సులిన్ నిరోధకత అంటారు. దీన్నే టైప్ 2 డయాబెటీస్ అని కూడా అంటారు. కుటుంబంలో ఎవరికైనా మధుమేహం ఉంటే ఇతరులకు కూడా వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయి. శారీరక శ్రమ లేకపోవడం లేదా ఎక్కువ సమయం కూర్చొని ఉండడం, అధికంగా కొవ్వు, చక్కెర, పిండి పదార్థాలు ఆహారంగా తీసుకోవడం, ఉదాహరణకు వేపుళ్ళు, బేకరీ పదార్థాలు, తీపి పదార్థాలు అధికంగా తీసుకోవడం, అధిక బరువు లేదా ఊబకాయం కలిగి ఉండడం కూడా మధుమేహాన్ని సూచిస్తాయి. అలాగే ప్యాంక్రియాస్ వ్యాధులు, కొన్ని రకాల మందులు కూడా దుష్ఫలితాలు ఇస్తాయి. చాలామంది కూడా ప్రతి విషయానికి మందుల మీద ఆధారపడుతూ ఉంటారు. అలాంటి మందులు కూడా కొన్ని సందర్భాలలో మన ఈ విధంగా ఎఫెక్ట్స్ చూపిస్తూ ఉంటాయి. సో మనం తీసుకునే మందులు కూడా తగ్గించుకొని న్యాచురల్గా మనం క్యూర్ చేసుకునే పద్ధతులు ఎంచుకుంటే చాలా బాగుంటుంది. అండ్ అలానే మధుమేహం గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మధుమేహం లక్షణాలు చూద్దాం. తరచుగా మూత్ర విసర్జనకు వెళ్ళడం, అధిక దాహం అవ్వడం, అకారణంగా బరువు తగ్గడం, తీవ్రమైన అలసట, మసకబారిన దృష్టి, చేతులు లేదా కాళ్ళలో తిమ్మిరి లేదా నొప్పి, లేదా గాయాలు నెమ్మదిగా మారడం, చర్మం చాలా పొడిగా అనిపించడం, తరచుగా ఇన్ఫెక్షన్లు కారణాలు, చర్మం లేదా మూత్ర ఇన్ఫెక్షన్లు కారణాలు కూడా చూపిస్తాయి. అలాగే ఇప్పుడు మనం డయాబెటీస్లో టైప్స్ చూద్దాం. డయాబెటీస్లో డయాబెటిక్ 1, డయాబెటిక్ మెలాటిస్ అంటారు. ఇన్సులిన్ ఉత్పత్తి చేసే ప్యాంక్రియాస్ యొక్క బీటా కణాలు దెబ్బతినడం వలన వస్తుంది. టైప్ 2 డయాబెటీస్ మెలటిస్, కండరాలు కణజాలకు ఇన్సులిన్ నిరోధకత ఏర్పడడం, శారీరక బరువు పెరగడం, శారీరక శ్రమలో తగ్గుదల, వంశపారంపర్య కారకాలు మొదలైన వాటి వలన కూడా వస్తుంది. చాలామంది ఏమంటారు అంటే డయాబెటీస్ కేవలం ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల అప్ అండ్ డౌన్ అయినప్పుడు మాత్రమే మనకి డయాబెటీస్ వస్తుంది అని అంటారు.
బట్ కొన్ని సందర్భాల్లో వంశపారంపర్యంగా కూడా డయాబెటీస్ అనేది వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయి. అండ్ అలానే ప్రస్తుత కాలంలో స్త్రీలలో మనం చూస్తున్న సమస్యలు పీసీఓడి, పీసీఓఎస్. ఈ సందర్భాలలో కూడా స్త్రీల్లో చాలా ఇన్సులిన్ లెవెల్స్ అనేవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ మొక్కనే కాస్టస్ ఇగ్నియస్ అని అంటారు. ఈ యొక్క మొక్క మధుమేహానికి చక్కటి ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్కని ఇన్సులిన్ ప్లాంట్ అని కూడా అని అంటారు. ఈ మొక్కని రీసెంట్గానే మన ఇండియాకు పరిచయం చేయబడింది, అది కూడా ఇన్సులిన్ ప్లాంట్గా. ఈ ప్లాంట్ యొక్క పౌడర్ కూడా, డ్రై లీఫ్ పౌడర్ కూడా మన ఆన్లైన్లో ఈ మధ్య చాలా బాగా నడుస్తున్నాయి. సో చక్కగా యూజ్ చేసుకోండి అండ్ మెడిసిన్స్ మీద ఎవరు డిపెండ్ అవ్వద్దని నేను చెప్తాను. అండ్ వీటి యొక్క బెనిఫిట్స్ వచ్చేసరికి ఇవి క్యాన్సర్ కణాలను చక్కగా నివారిస్తాయి, అసలు క్యాన్సర్ కణాలు పుట్టకుండా చేస్తాయి. అండ్ గుండె సంబంధిత వ్యాధులను తొలగిస్తాయి, అధిక కొవ్వును కూడా తగ్గిస్తాయి, కిడ్నీ ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది అండ్ ఆస్తమాని నివారిస్తుంది, అధిక రక్తపోటును తగ్గిస్తుంది, బ్రాంకైట్ని నివారిస్తుంది, చర్మ సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది, అధిక బరువు పెరగకుండా సహాయపడుతుంది, ఎనర్జీ లెవెల్స్ని కూడా పెంచుతుంది. ఈ చక్కటి మొక్క రీసెంట్గా అయితే చాలామంది ఇళ్ళల్లో పెంచుకుంటూ ఉంటున్నారు. అలాగే మీకు కావాలి అనుకుంటే మీరు అమెజాన్ డాట్లో కానీ ఇట్లా చక్కగా వెబ్సైట్స్లో మనకి చాలా ఈజీగా దొరుకుతున్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా యూజ్ చేసుకోండి. డయాబెటీస్ అనేది ఏమంటారు, ప్రొలాంగ్ పీరియడ్ ఉండే ఒక డిసీజ్ అని అనుకుంటూ ఉంటారు. బట్ is just ఒక లైఫ్ చేంజ్ వల్లే మనకు డయాబెటీస్ అనేది వస్తుంది. సో మన లైఫ్ అనేది ఎప్పుడైతే చక్కగా హెల్దీగా తినడం, డైట్ మెయింటైన్ చేయడం, డైలీ 1 అవర్ పాటున వాకింగ్ చేయడం, ఇలాంటివి మన లైఫ్లో ఎప్పుడైతే యాడ్ చేస్తామో ఆ టైంలో మన ఇన్సులిన్ అనేది చక్కగా ఎంతవరకు ప్రొడ్యూస్ అవ్వాలో అంత మాత్రమే ప్రొడ్యూస్ అవుతుంది. అప్పుడే మన చక్కగా మళ్ళీ హెల్తీగా మారే ఛాన్సెస్ ఉంటాయి. సో మెడిసిన్స్ మీద ఆధారపడకుండా న్యాచురల్ పద్ధతిలోనే ప్రతి విషయాన్ని, అంటే ప్రతిదీ మనకి ఏ సమస్య, ఏ ఆరోగ్య సమస్య వచ్చినా కూడా న్యాచురల్గా మనం ట్రీట్మెంట్ వెతుక్కునే పద్ధతిని ఎంచుకుంటే బాగుంటుంది.